People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం. ఏపీలో రానున్న ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షం. ఏఐలో టైమ్స్ హండ్రెడ్ ప్రభావశీలురలో చెన్నై ప్రొఫెసర్. ఉపాధి హామీకి కేంద్రం తూట్లు. ఏటికేడు బడ్జెట్లో కోతలు. టెక్నాలజీ పేరుతో నియంత్రణలు. ప్రభుత్వానికి ఎనిమిదేళ్లు పట్టింది. టూ లేట్ జీఎస్టీ తగ్గింపుపై చిదంబరం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర అల్పపీడనంగా బలహీనపడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో పశ్చిమ వాయువ్య దిశగా ఒడిశా వైపు కదులుతుందని పేర్కొంది. దీని ప్రభావంతో శ్రీకాకుళం, మన్యం, అల్లూరి జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అంచనా వేసింది. ఇదిలా ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర కోస్తాలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దక్షిణ కోస్తాలో మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. I I T Madras associate professor Mitesh కాప్రాకు అత్యంత అరుదైన గౌరవం లభించింది. ప్రతిష్టాత్మక టైమ్ మ్యాగజైన్ ప్రకటించిన కృత్రిమ మేధలో అత్యంత ప్రభావశీలురు వంద మందిలో ఒకరిగా ఆయన నిలిచారు. అపర కుబేరుడు Elon Musk, Open A I C E O Sam ఆల్ట్మన్ల సరసన చోటు దక్కించుకున్నారు. న్యాచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్, మిషన్ లెర్నింగ్లో పరిశోధన చేసినందుకు ఆయనకు ఈ గౌరవం దక్కింది. ముఖ్యంగా ఆయన పరిశోధన భారతీయ భాషలపై సాగింది. ఈ జాబితాలో చోటు దక్కించుకున్న వారిలో చాలా మంది ఏఐ కంపెనీలను నడుపుతున్న వారే. గ్రామీణ ప్రాంతాల్లోని వ్యవసాయ కూలీలకు వ్యవసాయ పనులు లేని కాలంలో జీవనోపాధిని కల్పించే లక్ష్యంతో రూపొందిన మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని కేంద్రంలోని నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే నీరుగారుస్తూ వ్యవసాయ కూలీలకు వెతలు మిగులుస్తోందని ప్రతిపక్ష పార్టీలు, హక్కుల కార్యకర్తలతో పాటు ఆర్థికవేత్తలు సైతం విమర్శలు గుప్పిస్తున్నారు.
బడ్జెట్ కోతలు, పాలనాపరమైన మార్పులు, సైద్ధాంతిక నిర్లక్ష్యం కలబోసుకున్న మోదీ ప్రభుత్వ వైఖరి ఉపాధి హామీ పథకం లబ్ధిదారులను నిలువునా దగా చేస్తోంది. ఏడాదికేడాది ఉపాధి హామీ పథకం కోసం బడ్జెట్ కేటాయింపులకు కోత పెడుతుంది. ఉదాహరణకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నరేగాకు అరవై వేల కోట్ల రూపాయలు కేటాయింపులు జరిగాయి. అంతకు ముందు ఏడాది సవరించిన బడ్జెట్ కేటాయింపులు డెబ్బై మూడు వేల కోట్లు ఉండగా పెరగాల్సిన కేటాయింపులపై కోతపడింది. అనుబంధ కేటాయింపులలో తరచూ జరుగుతున్న జాప్యం కూడా వ్యవసాయ కూలీలను ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతీస్తోంది. వ్యవసాయం ఆఫ్ సీజన్ ముగిసిన తర్వాత అనుబంధ కేటాయింపులు జరగడం వల్ల లక్షలాది మంది కూలీలు ఉపాధి పొందలేకపోవడం, సకాలంలో వేతనాలు లభించకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు. వేతనాల చెల్లింపులో జాప్యం కారణంగా వేతన బకాయిలు భారీగా పెరిగిపోయి నరేగాపై వ్యవసాయ కూలీలలో నమ్మకం, ఆసక్తి సన్నగిల్లుతుంది. ఉపాధి హామీ బిల్లుకు రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసి సెప్టెంబర్ ఐదుతో ఇరవై ఏళ్లు పూర్తవుతుంది. కొత్త వస్తుసేవల పన్ను విధానంలో కీలక మార్పులకు కేంద్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇప్పుడున్న ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది శాతం స్లాబుల్లో పన్నెండు, ఇరవై ఎనిమిది శాతం స్లాబులను తీసేశారు. ఈ నెల ఇరవై రెండు నుంచి మారిన స్లాబుల ప్రకారం ఆయా వస్తూత్పత్తులపై నూతన పన్ను రేట్లు విధించనున్నాయని బుధవారం ఇక్కడ జీఎస్టీ కౌన్సిల్ భేటీ అనంతరం కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ఈ నిర్ణయంపై కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ ఎంపీ పి చిదంబరం తాజాగా స్పందించారు. జీఎస్టీ హేతుబద్ధీకరణ, రేట్లు తగ్గించడాన్ని స్వాగతించారు. ఈ నిర్ణయం తీసుకోవడానికి ప్రభుత్వానికి ఎనిమిదేళ్లు ఎందుకు పట్టిందంటూ విమర్శలు గుప్పించారు. ఇంతకాలం తర్వాత ప్రభుత్వం హఠాత్తుగా ఈ మార్పులు చేయడానికి గల కారణాలపై ఆయన పలు అనుమానాలు వ్యక్తం చేశారు. మందగించిన ఆర్థిక వృద్ధి, పెరుగుతున్న కుటుంబ అప్పులు, పడిపోతున్న పొదుపు, త్వరలో జరగనున్న బీహార్ ఎన్నికలు లేదా అమెరికా టారిఫ్ల ఒత్తిడి, జీఎస్టీ రేట్ల తగ్గింపుకు వీటన్నింటిలో ఏదో ఒక కారణమా అంటూ ప్రశ్నించారు. ఈ మేరకు ఎక్స్లో వరుస పోస్టులు పెట్టారు. అయితే తాజా నిర్ణయంతో పేద, మధ్యతరగతి వర్గాలకు కొంత ఉపశమనం లభిస్తుందని చిదంబరం అభిప్రాయపడ్డారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.